Copyright disclaimer under Section one oh seven of the Copyright Act nineteen seventy-six. Allowance is made for fair use for purposes such as criticism, comment, news reporting, scholarship, and research. Fair use is a use permitted by copyright statute that might otherwise be infringing. Nonprofit, educational, or personal use tips the balance in favor of fair use.
ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతమైన ఊర్లో అది ఒకటి ఎక్కడ ఉందో చూడాలన్నమాట. మీరు చూడాలనుకుంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ చూద్దాం గైస్, అక్కడ చూడండి, అక్కడ ఇల్లు కూడా ఉంది. ఇలాంటి టైప్ ఆఫ్ ఇల్లు అనుకుంటా నాకు తెలిసి. అక్కడ చూసారా, ఆ ఇల్లు అలాంటి టైప్ ఆఫ్ ఇల్లు అనుకుంటా, మేబీ నాకు కూడా తెలియదు. ఇది ఫస్ట్ టైం నేను కూడా విజిట్ చేశాను. వాళ్ళు చెప్తుంటే అసలు మైండ్ పోయిందన్నమాట, ఇదేంటి ఎంత ప్రశాంతమైన ఊర్లో ఎంత ఇది అనేసి. చూడండి గైస్, ఇంకా అటు ఇటు చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది ఊరైతే. బట్ ఎందుకు ఆ ఒక్క ఎందుకు ఆ ఒక్క ఇంటినే అలా చేసారో తెలియదు. ఒకసారి చూద్దాం, కనుక్కుందాం ఏమైంది ఏంటి అనేసి. అండ్ గైస్ గైస్ ఇది ఒక నర్సింగ్ కాలేజ్ అనమాట. ఈ కాలేజ్ అసలు మూతపడిపోయినట్టుంది, అసలు యూస్ చేయట్లేదు. ఇదిగోండి బయటకు ఒకసారి చూడండి, బయటకు వచ్చి చూడండి, మొత్తం అసలు చెట్లతో నిండిపోయి. కానీ అసలు ఇప్పుడు మొత్తం ఆపేసినట్టున్నారు. లోపల ఒకసారి చూపించు చూపించు లోపల లోపల కనిపిస్తుంది కదా, కాలేజ్ ఉంది, బట్ అది మూసినట్టున్నారు. సరే గైస్, మనం రండి, మనం వెళ్దాం, ఒకసారి చూద్దాం. ఆ ఇంటిని ఎంతమంది చూడాలనుకుంటున్నారు ఒకసారి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ యాక్టివేట్ చేసుకోండి. గైస్ ఇటువైపు చూస్తారా, కొంచెం అటు చూస్తుంటే ఇల్లు కూడా ఉన్నాయి. అటువైపు ఇటువైపు చూసారా, సేమ్ అలాంటి టైప్ ఆఫ్ బంగ్లా అనుకుంటాను. ఆ ఇల్లు కూడా అలాగే ఉన్నది. సో మీరు కూడా ఒకసారి చూడండి, ఒక క్లోజ్ ఇవ్వు ఇటువైపు సేమ్ అటువైపు కూడా సేమ్ కొన్ని ఇల్లు ఉన్నట్టు ఉన్నాయి. అటువైపు ఒక ఇల్లు ఉంది చూసారా, కొంచెం చూస్తే ఒకసారి కామెంట్ చేయండి. గైస్ రండి, అడుగుదాం. ఇటు మనుషులు కనిపిస్తున్నారు కదా, అడుగుతానండి. గైస్ ఇదే ఊళ్ళో దెయ్యం ఉందంట తెలుసా?
అవును తెలుసా అన్న.
అటు సైడ్ ఉందా? ఓకే ఓకే, సరే thank you.
Guys part టూకి అయితే welcome, రండి చూద్దాం.
గైస్ ఇది ఈ టైంలోనే ఈ ఫైవ్ ఒక ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైంలోనే ఎంత భయంకరంగా ఉంటే మళ్ళీ ఆ టైంలో ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ చాలా చాలా ఇవి ఉన్నాయి. ఇక్కడ ఉయ్యాలు కూడా ఉన్నాయి, చాలా ఇవి ఉన్నాయి పైన. ఆల్రెడీ ఇవి కొంచెం భయంకరంగా ఉన్న ఇవన్నీ దృశ్యాలు అన్నమాట ఇవి. ఒకసారి చూడండి, ఎటు నుండి ఏ పాము వస్తుందో తెలియదు గైస్. ఇక్కడ చాలా చాలా చెత్తగా ఉంది గైస్, కొంచెం చూడండి ఎక్కడ ఏమవుతుందో అసలు తెలియ తెలియదు. ఇంకా చూడండి ఉయ్యాల అక్కడ ఉంది, ఉయ్యాల కూడా ఉంది. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ మా టీమ్మేట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. చూస్తుంటే ఇదేంది భయ్య ఇదేందని ఎలాగంటున్నారు అనుకుంటున్నారు. ఇటువైపు చూడండి, ఇటువైపు వాటర్, ఇక్కడ ఇది చాలా డేంజర్ అనమాట. ఇటువైపు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూ ఉండండి. ఇక్కడ చాలా ఇవి ఉన్నాయి గైస్, ఇక్కడ చూడండి ఒకసారి గైస్. ఇటు నుండి అయితే ఇది ఇక్కడ కనిపించింది, కానీ ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ కొంచెం జాగ్రత్తగా దిగాలి గైస్. ఇదైతే వ్యూ అనమాట. ఇక్కడ చాలా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. బట్ ఇక్కడైతే వ్యూ అయితే బాగుంటుంది. కానీ ఇలాంటి ప్రదేశాలకు వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్త అనమాట గైస్. మన టీమ్మేట్స్ కూడా మనతో ఉన్నారనమాట. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒకసారి కనుక్కుందాం. వాళ్ళు కూడా చెప్పడం కొంచెం ఇదనమాట, భయం అనమాట. మీరు కూడా కొంచెం చూడండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ కొంచెం జాగ్రత్త అనమాట. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏ సైడ్ నుండి ఏ పాము వస్తుందో తెలియదు. ఇప్పుడు ఇక్కడే చూస్తున్నా, ఇక్కడే చూస్తుంటే ఇటు ఇటు నుండి అయినా రావచ్చు, చెప్పలేమన్నమాట. ఇటు నుండి అయితే వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది గైస్. ఇక్కడైతే ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి. బట్ ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే గైస్, ఇదన్నమాట. ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి గైస్ చూసారు కదా, ఇక్కడ ఈ అద్దాలు ఇవి కూడా చూడండి. ఇక్కడ కరెంట్ కూడా ఉంది. ఇక్కడ కరెంట్ కూడా ఎవరు పెట్టారో తెలియదు, బట్ ఇక్కడ కరెంట్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవి కూడా చాలా ఓల్డ్లా ఉన్నాయి. ఇవి ఇవి చూడండి ఒకసారి, చాలా ఓల్డ్లా ఉంది గైస్. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటివి చాలా ఉన్నాయి ఈ రూమ్లో. చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలాంటి దీంతో పాటు పాములు కూడా ఉన్నాయి, రోకల బళ్ళు అంటారా, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఇలాంటివే చాలా ఉన్నాయి అన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఇలాంటివి ఇలాంటి ప్లేసెస్కి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. చూద్దాం గైస్, ఇటువైపు కూడా వ్యూ పాయింట్ బాగుంటుంది. నేచర్ అన్నీ బాగున్నాయి కానీ బట్ ఎందుకు ఇక్కడ ఈ గైస్ ఇక్కడ చూసారంటే ఇక్కడ నుయ్యి కూడా ఉందన్నమాట. నుయ్య ఈ పక్కన ఇల్లు చాలా ఓల్డ్ అన్నమాట ఇవి. ఈ పక్కన ఏదో గది కూడా ఉంది. చాలా ఓల్డ్ అంటే చాలా ఓల్డ్ అన్నమాట ఈ ఈ ప్లేసెస్ అనేవి. గైస్ ఈ ఈ ప్లేసెస్లో అసలు ఎలా ఉంటున్నారో అర్థం కావట్లేదు. ఇంత ఇక్కడ చూస్తుంటే ఇక్కడ చాలా భయంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఎలా అసలు ఉంటున్నారో కూడా అర్థం అవ్వట్లేదు. మన టీమ్మేట్స్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు. గైస్ ఇప్పుడైతే ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నాం, బట్ ఇక్కడ నైట్కి చూద్దాం. మేము ఒక కొంతసేపు టైం ఇక్కడ స్పెండ్ చేశాక నైట్కి వచ్చి షూట్ చేద్దాం.
Welcome to our channel guys. Evening చెప్పినట్టుగా మనం ఆ దెయ్యాన్ని ఉన్నదో లేదో అనేది ప్రూవ్ చేద్దాం. ఇప్పుడైతే మన టీం కూడా ఉన్నారనమాట మనతో పాటు. ఒకసారి మన టీం అండ్ కెమెరామెన్ కూడా ఉన్నాడు. పదండి చూద్దాం, వెళ్ళి లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇప్పుడు అక్కడ ఎవరూ లేరు, కానీ మేమైతే బట్టలు చూసామన్నమాట. ఎందుకు ఆ బట్టలు ఎవరో కూడా తెలియదు. బట్టలు అయితే చూసాము. చూద్దాం నెక్స్ట్ ఇంకా ఏమవుతుందో చూద్దాం. ఇలా చూస్తుంటే ఇంకా లోపల కూడా బట్ట ఉన్న బట్టలు అనేవి ఉన్నాయన్నమాట లోపల. అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, బట్టలు ఎవరో ఉన్నాయి, బట్ ఇక్కడ ఎవరో ఉన్నారు తిరుగుతున్నారు మాత్రం తెలుస్తుంది. ఇక్కడ చూస్తే ఇక్కడ కింద ఇల్లు కూడా ఉందన్నమాట. ఇల్లు, ఆ ఇల్లు చూసారా? ఇంటి లోపల అటు నుండి వచ్చి విజిట్ చేద్దాం. మళ్ళీ ఒకసారి పైకి వెళ్ళి చూసొద్దాం. స్లోగా చూడండి. ప్రతి క్షణం అసలు ఆ మెట్లు వేస్తుంటే నైట్ అయితే అసలు గుండె అసలు వేరేలాగా హై వన్ not five కొడుతుంది అసలు. అసలు ఇక్కడైతే ఈవినింగ్ చూసినట్టుగా పొరలు అనేవి కనిపిస్తున్నాయి. మొత్తం చీకటి కదా. మన టీం ఓన్లీ ఉన్నారనమాట. మన టీం అండ్ మన కెమెరామెన్ ఉన్నారు. అక్కడ టీం కూడా మాట్లాడుతున్నారు ఇక్కడ ఉన్నాయని.
అటువైపు బాగా చీకటి చీకటిగా ఉందన్నమాట లోపల. చెప్పాం కదా, ఇప్పుడు ఈ ఇప్పుడైతే టైం అయితే ఒక లెవెన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. ఇప్పుడు లెవెన్ ఫిఫ్టీన్కి అయితే మనం వచ్చామన్నమాట. చూద్దాం ఒకసారి అటువైపు ఏమో ఉన్నాయేమని. చూసారా పావురాలు కూడా వెళ్తున్నాయి. కెమెరామెన్ అన్ని షూట్ చేస్తున్నాడు. బట్ అక్కడ ఏదో ఉంది లోపల. లోపల కెమెరామెన్ ఒకసారి లోపల చూపించు. ఇక్కడైతే బాగా ఇక్కడ చెత్త అయితే ఫుల్గా ఉంది. చెత్త చెత్త బాగా ఉంది. బట్ ఇక్కడ చూద్దాం, ఈ టైం లెవెన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది కదా. ఈ టైంలో వస్తాయా లేవా చూద్దాం, ఉన్నదా లేదో అనేది కన్ఫర్మ్గా వీడియో ఎండింగ్లో అయితే చెప్తామన్నమాట. ఉన్నదో లేదో, వచ్చిందో లేదో కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. ఫుల్గా అసలు భయం అవుతుందన్నమాట. ఇక్కడ బాగా అసలు గుండె one nought seven one nought five అది దాటేసిందనమాట. అంత ఫాస్ట్గా కొడుతుంది, అంత ఫాస్ట్గా కొడుతుంది. ఒకసారి లోపలికి వెళ్దాం. అక్కడైతే సౌండ్ వచ్చిందని చెప్పారు, సౌండ్ వచ్చిందని చెప్పారు. చూద్దాం ఒకసారి. అదిగో మన టీమ్మేట్ అయితే సౌండ్ వచ్చిందని చెప్పారనమాట. లోపలికి వెళ్దాం. మొత్తం చూడండి ఒకసారి. ఫుల్ ఫుల్ అసలు ఆ టైంలో అసలు అస్సలు అర్థం కావట్లేదు. వచ్చాము కానీ ఒక్కొక్కడికైతే అసలు గుండె దడ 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 కొడుతుంది. పైన పైన చూస్తున్నాం, బట్ ఎక్కడ నుండి ఏ పాము వస్తుందో తెలియదు కదా. అసలుకే నైట్ టైము, ఈ టైంలో తిరుగుతాయి పాములు. ఇటువైపు నుండి అయితే ఏదో సౌండ్ వచ్చింది అనేసి మన టీమ్మేట్స్ అయితే చెప్పారనమాట. అసలు ఫుల్ ఇదన్నమాట. అక్కడ భయమ భయం అవుతుంది. అది సౌండ్స్ వస్తున్నాయని చెప్తున్నాడు మన టీమ్మేట్ అయితే. ఇది చాలా ఓల్డ్ ఓల్డ్ కదా, చాలా ఓల్డ్ కాబట్టి గైస్ ఇది చాలా ఓల్డ్ అనమాట. మన టీమ్మేట్కి అయితే అటు సైడ్ నుండి సౌండ్స్ వచ్చాయి, అటువైపు వెళ్ళాడు, వీడు వచ్చాడు. ఇప్పుడు చూస్తే ఇటువైపు ఏమున్నాయని చూశాను, పైన నుండి ఏం తిరుగుతున్నాయేమో అని. పైన అయితే ఏం లేవు. కానీ సౌండ్ సౌండ్స్ వింటున్నారా? ఈ సౌండ్స్ వింటున్నారా? ఇక్కడ నుండి ఆ సౌండ్స్ వస్తున్నాయని చూడగానే దగ్గరికి వెళ్ళేసరికి పైనుండి ఏదో పడ్డది. ఇప్పటికీ ఆ సౌండ్స్ వస్తున్నాయి. ఓకే అదిగోండి సౌండ్స్ వస్తున్నాయి. ఓకే అటువైపు ఏమైనా ఎవరైనా ఉన్నారేమో అని చూడడానికి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా ఎవరు లేరు. మన టీమ్మేట్స్ కూడా మన వైపు ఉన్నారు. అక్కడ చూద్దామనేసి వెళ్ళాం, లేరు ఎవరు. ఎందువల్ల ఈ సౌండ్స్ వస్తున్నాయనేసి ఒకసారి టీమ్మేట్ని అయితే పంపించాను, ఇంకో టీమ్మేట్ని. వాడైతే చూడడానికి వెళ్ళాడు. అంతలోగా మనం చూ ఒకసారి డోర్ నాక్ చేద్దాం, అటు నుండి ఒకసారి వెళ్దాం పదా అంటున్నారు మన టీమ్మేట్ అయితే. మన టీమ్మేట్ అయితే అటువైపు వెళ్దాం అంటున్నారు. మన టీమ్మేట్ అయితే స్లోగా వెళ్ళమని చెప్తున్నాడు. అక్కడ ఇటువైపు చూస్తే అసలు ఈ మంచాలు, ఈ కుర్చీ, అటువైపు ఆ ఊయల, అసలు అయితే అసలు ఆ సెవెంటీ ఫైవ్లో ఉన్నది వన్ నాట్ టూకి వెళ్ళింది. అంత గట్టి కొడుతుంది అనమాట. నా సౌండ్, నా హార్ట్ సౌండ్ నాకే వినిపిస్తుంది అనమాట. అలాగనేసి ఒకసారి ఆ పక్క రూమ్లో ఎవరు ఉన్నారేమో అనేసి చూడడానికి వెళ్ళాము. ఇక్కడైతే ఎవరు లేరు. మన టీమ్మేట్ కూడా నాక్ చేస్తున్నాడు ఎవరు ఉన్నారేమనేసి. ఇక్కడ కూడా ఎవరు లేరు చెప్తున్నాడు. ఉన్న అదిగో సౌండ్స్ అయితే వస్తున్నాయి, సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఎవరిదో వాయిస్ అసలు. అక్కడ మన టీమ్మేట్ కూడా లైట్స్ వేసుకుని మరి అక్కడ చూస్తున్నారు ఎవరు అక్కడ ఉన్నారు ఏమని. అక్కడైతే అసలు అక్కడైతే ఎవరు లేరు. మన టీమ్మేట్కి అయితే అసలు ఎందుకురా అసలు సౌండ్స్ ఏంటని చూడరా వెళ్ళరా అని చెప్పాను. వాడైతే చూశాడనమాట, ఇక్కడ ఎవరు లేరు, మన టీమ్మేట్సే ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా చూస్తున్నారు, వాళ్ళు కూడా సౌండ్స్ వస్తున్నాయంట అని చెప్పారు. ఇటువైపు ఏమున్నాయేమో, ఇటువైపు ఎవరు సౌండ్ చేస్తున్నారు ఏమో అనేసి ఇటువైపు కూడా వచ్చాం. ఇటువైపు నుండి అయితే స్మాల్ సౌండ్స్ అయితే వస్తున్నాయి.
ఇటువైపు నుండి చాలా సౌండ్స్ అయితే వస్తున్నాయి, చిన్న చిన్నవి. ఆ సౌండ్స్ ఏంటి అసలు, హార్ట్ అయితే వన్ నాట్ ఫైవ్ కొడుతుంది. రేకుల మీద ఎవరు ఉన్నారేమో అని చూసాను, ఇక్కడ కూడా ఎవరు లేరు. ఆ సౌండ్స్ ఎటువైపు నుండి వస్తున్నాయి కూడా తెలియట్లేదు. మొత్తం చీకటి, ఇటువైపు అంతా చీకటి. ఆ చీకటిలో ఒక్కటి కూడా అసలు కనిపించట్లేదు సరిగ్గా. మన టీమ్మేట్స్ అయితే డేర్ చేస్తూ మళ్ళీ ఒకసారి వెళ్ళి కా- ఒకసారి చూద్దాం, అటువైపు నుండి చూడండి ఒకసారి అంటున్నాడు. చూడు అటువైపు నుండి ఎవరు చూస్తున్నారేమో ఒకసారి అటువైపు వెళ్ళండి అంటున్నాడు. ఇటువైపు అయితే అసలు ఏం లేవు, బట్ ఇటువైపు నుండి ఇటువైపు నుండి అయితే సౌండ్స్ అయితే వస్తున్నాయి. నాకు తెలిసి అటువైపు ఆ, ఒక నుయ్యి ఉన్నదన్నమాట. ఆ నుయ్యి సైడ్ సౌండ్స్ వస్తున్నాయి. అక్కడైతే డిఫరెంట్ సౌండ్స్ అయితే వస్తున్నాయి. అక్కడ చూడండి సౌండ్స్, ఆ డోర్ కూడా నాక్ అవుతుంది మళ్ళీ. ఎవరు అసలు అసలు ఒక్కొక్కరికి అయితే ఎలా ఉందంటే అలా ఉంది అసలు. అదే గైస్, అసలు ఊయల కూడా ఎలా ఇప్పుడు ఎందుకు వచ్చిందో తెలియట్లేదు, అసలు ఎందుకు ఊగుతుందో కూడా తెలియట్లేదు. గైస్ అసలు నా హార్ట్ అయితే హార్ట్ బీట్ అయితే గైస్ చూడండి, అటువైపు తిరిగేలాగా ఇటువైపు ఊగేస్తుంది అనమాట. అసలు గుండె అయితే వన్ నాట్ ఫైవ్ కొడుతుంది అసలు. మేమైతే లైట్ లైట్స్ మళ్ళీ చూస్తున్నాం, బట్ ఇక్కడ ఎవరు లేనట్టయితే కనిపిస్తుంది. బట్ సౌండ్స్ అయితే వస్తున్నాయి. మేబీ ఇది లెవెన్ థర్టీ ఆ టైం అయ్యి ఉంటది కదా. ఇక్కడ కుర్చీ సౌండ్స్ కూడా వినిపిస్తున్నాయి. గైస్ కుర్చీ కూడా ఇక్కడ ఉంది. అటు తిరిగేలాగా అటు సైడ్ నుండి ఇటు సైడ్ నుండి వస్తా వేరే లెవెల్ అసలు సౌండ్స్ అయితే. హార్ట్ బీట్ మరీ రైజ్ అవుతుంది గైస్. ఒకసారి అతనికి వెళ్ళి చూద్దాం. గైస్ చూడండి గైస్, ఎప్పుడైతే లైట్ వేస్తున్నా అప్పుడైతే ఆగిపోతుంది. మరి ఇటు తిరిగేలోగా అయితే అది ఆ, ఊగుతున్నది. మేము లైట్ వేసేలోగా అది ఆ, ఊగుతున్నది అనమాట. అటువైపు తిరిగేసరికి అసలు ఏం లేదు. కుర్చీ ఉంది. ఇది చాలా ఓల్డ్ కుర్చీ ఇది. చూస్తుంటే చాలా ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఏడి ఆ టైంలో అన్నట్టుంది.
గైస్ చూడండి, నేనైతే చూసాను, అది చూడగానే ఎంత ఊపుతున్నా అసలు చూడండి. నేను చూసాను, అక్కడ టచ్ చేసి మరీ చూసాను, ఎవరు ఊపట్లేదు, అయినా టచ్ అక్కడ పట్టుకుంటున్నా చూడండి ఉయ్యాల కూడా ఊగుతుంది. ఆ కుర్చీ కూడా. గైస్ ఇక్కడ ఏదో ఉండడం మాత్రం ఉన్నది కన్ఫర్మ్గా. బట్ ఈ వీడియోలో అయితే మాకైతే ఏం కనిపించలేదు, బట్ సౌండ్స్ గట్రా వచ్చాయి కాబట్టి ఇంకోసారి ఏమైనా చూద్దాం. సరే గైస్ ఇంకా వెళ్ళిపోదాం పదండి. టైం అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. స్లోగా రండి. చూడండి చాలా చీకటిగా ఉందన్నమాట. ఆ, కింద కింద రూమ్ చూపిద్దాం అన్నాం కదా, ఒకసారి చూద్దాం రండి. కన్ఫర్మ్గా లైక్ మాత్రం చేసుకోండి వీడియోని. కింద రూమ్ చూడండి, చాలా డస్ట్ ఉంది ఫుల్గా, ఫుల్ డస్ట్ పట్టేసింది రూమ్ అయితే. అసలు ఎప్పటి నుండి వాడట్లో తెలియదు కానీ ఫుల్ డస్ట్ అయితే పట్టేసింది. బూజులు చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. గైస్ మీకు వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you.